Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పదే పది నిమిషాల్లో టేస్టీగా తయారు చేసుకునే దోశ రెసిపీ. చాలా బాగుంటుంది. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ దోశల్లోకి ఎటువంటి కారం పచ్చడితో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వెల్లుల్లి కారం పచ్చడి చేశాను. ఈ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ముందుగా దోశల్లోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి తరుగుని వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుముని వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండికి ఒక పావు కప్పు వరిపిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, అర స్పూను జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ముందుగా వేయించి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని వేసుకుని తగినంత వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ దోశలు పల్చగా అయితే రావు. ఇందులో ఈ పోపు మిశ్రమం ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం మందంగానే వస్తాయి. అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఆయిల్ తోటి ఈ విధంగా టిష్యూతో కానీ లేదంటే ఎటువంటి కూరగాయలతోటైనా మనం ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశని వేసుకోవాలి. ఈ దోశలు రవ్వ దోశలు వేసుకున్నట్టుగా మరీ పల్చగా రావు, కొంచెం దలసరిగానే వస్తాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చుట్టూ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో వరిపిండి వేసాం కాబట్టి కొద్దిగా క్రిస్పీగా వస్తాయి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా రెండు వెంపులా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ దోశలు మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెల్లుల్లి కారం పచ్చడి వీడియో ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.